మనం చూసుకున్నట్లయితే తప్పు చేసిన అధికారులను జైలుకు పంపుతాం, అందులో డౌటే లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి సంచలన ప్రకటన అయితే చేయడం జరిగింది. తప్పు చేసిన అధికారులు అందరూ కూడా జైలుకు అయితే వెళ్తారని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేశారు. కూటమి ప్రభుత్వంలో తప్పు చేసిన అధికారులను తాము అధికారంలోకి వచ్చిన వెంటనే చట్టపరంగా శిక్షిస్తాం. వైకాపా కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన తెదేపా నాయకులను కావచ్చు, ఎవరిని వదిలిపెట్టాం, ఎక్కడికక్కడ కేసులు పెట్టి జైలుకు అయితే పంపుతాం అని వైకాపా రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి హెచ్చరించారు. అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రంలోని సింగనమల నియోజకవర్గ వైకాపా కార్యాలయాన్ని అయితే ఆయన అయితే ప్రారంభించారనమాట. సో ఈ విధంగా ఆయన ఏం చెప్తున్నారంటే, ఉద్యోగులు ఎవరైతే ఉద్యోగులు ఎవరైతే వారి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారో వారందరూ కూడా కంగారు అయితే పడద్దని, గెలిచిన వెంటనే వారందరినీ కూడా ఎవరిని వదిలిపెట్టమని, వారందరినీ కూడా శిక్షిస్తామని చెప్పేసి జైలుకు జైలుకు పంపుతామని చెప్పేసి ఏకంగా ప్రభుత్వ ఉద్యోగులను జైలుకు పంపుతామని చెప్పేసి హెచ్చరికలు అయితే బహిరంగంగానే చేస్తూ ఉండటంతో ఉద్యోగ స్వామ్యం అయితే వణుకుపోతూ ఉందన్నమాట. సో ఇంత దారుణమైన పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకు తాజా సమాచారం ఏపీలోని. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.